ఇప్పుడు మనం చూస్తున్నది ఇది Open Plot అండి. ఇక్కడ కనిపించేది ఇది ప్లాట్. Location వచ్చేసి BODUPPAL. మనకు ఇక్కడ ఈ గల్లీలో నుంచి వెళ్తే అక్కడ కనిపించేది ప్లాట్. సో ఇట్లా అది మెయిన్ రోడ్డు. ఆ మెయిన్ రోడ్ సీసీ రోడ్ నుంచి మనం జస్ట్ ఆ గల్లీ నుంచి ఇట్లా ఎంటర్ అవుతాం. మనకి ఈ గల్లీ టోటల్గా ఆ గేట్ దగ్గర నుంచి కూడా ప్లాటే. ఇట్లా ఎంటర్ అవ్వడంతోనే ఇక్కడ కనిపించేది ఇది plot. Seventy five square yards, thirty into twenty five డైమెన్షన్లో ఉన్న ప్లాట్ అండి ఇది. ఈస్ట్ ఫేస్ చూడొచ్చు, సరౌండెడ్ కూడా అన్ని హౌసెసే. ఇళ్ళ మధ్యలోనే మనకి ప్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. అక్కడ ముందు కూడా C C road, underground drainage, municipal water ఇట్లా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మనకి ప్లాట్కి బోరు కూడా వేసిందండి. ఇదంతా కూడా ప్లాట్. ఈ ప్లాట్కి మనకి బడ్జెట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ల్యాక్స్. మనకి ప్లాట్కి ఓన్లీ Open Plot అయితేనేమో ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అండి. ఒకవేళ హౌస్ కన్స్ట్రక్షన్ చేపిస్తేనేమో ఫార్టీ త్రీ ల్యాక్స్. చూడొచ్చు, సరౌండెడ్ కూడా డెవలప్ అయిన area and main road, schools, colleges ఇలా అన్నిటికీ దగ్గర అవుతుందండి. తక్కువ బడ్జెట్లో వస్తున్న Open Plot ఇది. మనకి BODUPPAL జిహెచ్ఎంసీ లిమిట్స్ అండి ఇది. చూడొచ్చు ప్లాట్. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.